పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో, వయసు కనుక మీరు గమనించినట్లయితే ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించే తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచము, కవచాలు కూడా మరి అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మేషరాశి వారికి ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు మీకోసం ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. దానికన్నా ఒక ముందు ఒక విషయం ఏంటంటే జాతకంలో గ్రహస్థితి తెలుసుకోండి. మీ జాతకంలో గ్రహస్థితి కనుక అనుకూలంగా ఉన్నట్లయితే గోచర సమయం చాలా బాగానే ఉండబోతుంది మేషరాశి వారికి. మీ జాతకంలో అనుకూల స్థితి ఉన్నట్లయితే గోచరం లోపల అనుకూలంగా ఉండడం వల్ల మీకు మంచి జరుగుద్ది. ఒకవేళ జాతకంలో గ్రహస్థితి సరిగ్గా లేదు, దశ కూడా సరిగ్గా లేకపోయినట్లయితే గోచరం లోపల అనుకూల స్థితి కూడా మీకు అంత అనుకూలంగా అయితే పరివర్తన కాదు. ఇది మళ్ళీ తెలుసుకోండి. కాబట్టి మీ జాతకంలో గ్రహస్థితి, దశ, అంతర్దశ తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక గోచరంలో గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే స్క్రీన్ పైన ఏదైతే మీకు గ్రహస్థితి కనబడుతుందో దాని ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. దాంతోపాటు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఇత పూర్వం నేను మీకు ఏవైతే చెప్పానో అవే నిరంతరంగా చేస్తూ ఉండండి. ఎలాంటి మార్పులు చేయకండి. ఎందుకంటే నేను సంవత్సరం లోపల ఏవైతే పరిహారాలు చెప్పానో అవి కంటిన్యూ కనుక మీరు చేస్తున్నట్లయితే దాని రిజల్ట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు. కేవలం దానిపైన విశ్వాసం పెట్టండి. ఊకే పరిహారాలు కనుక మారుస్తున్నట్లయితే అది ఏం వర్కౌట్ అవ్వదండి. ఎందుకంటే భగవంతుడు ఒక్కడే. మీరు చెప్పిన శివునికి అభిషేకం నేను మీకోసం ఏవైతే చెప్పానో అవి చేయండి తప్పకుండా. వేరే ఛానల్ లోపల ఇంకా పోయిన వీడియోల్ని మీరు వెళ్ళి చూడడానికి మీరు ప్రయత్నించండి. ఇక మేషరాశి వారికి సంక్షిప్తంగా ఎలా ఉండబోతున్నా మనం ఈ ఈ వీడియో లోపల మనం తెలుసుకోబోతున్నాము. అని దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా ఆల్ నోటిఫికేషన్ బెల్ పైన క్లిక్ చేసి పెట్టుకోండి. ఇక చూసుకుందాం. మేషరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ పదిహేను రోజుల లోపల ప్రత్యేకంగా అంటే మీ రాశాధిపతి అదే రకంగా మీ అష్టమాధిపతి కర్మస్థానం లోపల ఉచ్చ రాశి లోపల గోచరం చేసుకోవడం వల్ల అన్ని కుజున్ చతుర్థ దృష్టి కూడా రాశి పైన ఉండడం వల్ల మేషరాశి వారికి ఈ పదిహేను రోజుల లోపల వ్యక్తిత్వం చాలా మారబోతుంది. వ్యక్తిత్వం లోపల చాలా చాలా మార్పు రావడం వల్ల ప్రత్యేకంగా ఇంత పూర్వం లేని క్యారెక్టర్ రాబోయే రోజుల్లో మీ వ్యక్తిత్వం లోపల కనబడబోతుంది. ఇది ప్లస్ ఆ మైనస్ అంటే ప్లస్సే ఉండబోతుంది. కానీ తొందరపాటు ఇలాంటి విషయాలు అస్సలు చేయకండి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం కనుక తీసుకోవాలనుకున్నట్లయితే ఎవరైనా తప్పకుండా సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. కార్యక్షేత్రాల లోపల ప్రత్యేకంగా మీ అధికారులతో పాటు మీ బాస్ కావచ్చు, మీ మీకైనా పెద్దవారు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళతో పాటు చిన్న చిన్న కలహాలు, చిన్న చిన్న కొట్లాటలు అవుతాయి, కాదని కాదు. కానీ మరి మీరు అర్థం చేసుకొని మీ సెల్ఫ్ అంటే అవతల వ్యక్తి మనం ఇన్సర్ట్ చేసినా సుధా పర్వాలేదు, కానీ మనం ఏ రకంగా ముందుకెళ్ళగలుగుతాం దీని పట్ల ఎక్కువ ఫోకస్ పెట్టుకోండి. గోచరం లోపల కుజుడు ఉచ్చ రాశిలో ఉండడం వల్ల ఏంటంటే ప్రత్యేకంగా మీ రాశి అధిపతి మీరు ఏదైనా నిర్ణయం ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకున్నా కూడా మీరు మొదలు పెట్టచ్చు, ఏం ఇబ్బంది అయితే లేదు. దాంపత్య జీవితంలో కనుక చూసుకున్నైతే మేషరాశి వారికి కాస్త చిన్న చిన్న కలహాలు అయితే ఉండబోతున్నాయి. కాస్త దాంపత్య జీవితం లోపల ఈ మేషరాశి వారికి అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. అంటే ప్రత్యేకంగా అంటే గతంలో ఎప్పుడో జరిగిపోయిన విషయాల గురించి మళ్ళీ ఆలోచించి దాని గురించి ఎక్కువ డిస్కస్ చేయడం వల్ల, లేకపోతే ఎవరికైతే పెళ్లి అవ్వలేదో, పెళ్లి ఎవరైతే చేసుకోబోతున్నారో వాళ్ళ కుటుంబ పరిస్థితి లోపల అర్థం చేసుకోలేకపోవడం వల్ల కాస్త దాంపత్య జీవితం అని నవ వివాహితుల లోపల కాస్త చిన్న చిన్న కలహాలు, ఇబ్బందులు కలిగే అవకాశం చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. ఇక విద్యార్థులు కనుక చూసుకున్నైతే విద్యార్థులకి చాలా బాగుండబోతుంది. మంచి చదువుకోండి, మంచి చదువుకోండి, సమయం చాలా బాగుంది. మరి అంత ప్రతికూలంగా అయితే లేదు. హా, పంచమ స్థానం పైన కుజుని సంబంధం ఉంది, దాంతోపాటు శని సంబంధం కూడా పంచమ స్థానంతో కాస్త మీకు అనిపించవచ్చు, అసలు అంటే మైండ్కి ఎక్కపోవచ్చు. మీరు ఏదైతే చదువుకుంటున్నారో అంత ఈజీగా మీకు అర్థం అవ్వదు. కానీ ప్రాక్టికల్గా మీరు కనుక అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినట్లయితే తప్పకుండా మీకు అర్థం అవుద్ది. ఒక్కసారి రెండుసార్లు కాకపోయినా మూడోసార్లు చేసినట్లయితే తప్పకుండా అవుద్ది. కానీ మీరు ఫస్ట్ టైం ప్రయత్నించిన తర్వాత కాలేకపోయినట్లయితే కాలేదని అస్సలు అనకండి. అని కెరియర్ పరంగా ఏదైనా కొత్త నిర్ణయాలు కనుక తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోండి. అని ఇప్పుడు ఏదైతే మీ కెరియర్ నడుస్తుందో అందులోపనే సెల్ఫ్ డెవలప్ అంటే అందులోపనే ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోండి.
అందులో కనుక మీరు ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు రాబోయే రోజులు ఏవైతే ఉన్నాయో అనుకూలంగానే ఉండి తీరుద్ది. కుజుడు ఉచ్చ రాశిలో ఉండడం వల్ల ప్రత్యేకంగా విద్యార్థులకు చాలా బాగుండబోతుంది. కార్యక్షేత్రాల్లో ఉన్న చాలా బాగుండబోతుంది. ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. రాజకీయ క్షేత్రాల లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. మేబీ కనుక మీరు చూసుకున్నట్లయితే మీకు ఒక సీట్ దక్కే అవకాశం కూడా ఉండబోతుంది. కానీ మీరు మీ రకంగా మీది ఆ రకంగా ప్రయత్నం ఆ రకంగా మనక ఉన్నట్లయితే తప్పకుండా మీకు అది వర్తించి తీరుద్ది. ఇంకో పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మేషరాశి వారికి కాస్త ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. ప్రత్యేకంగా మీ ఫాదర్ వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్ ఆరోగ్యం అంత అనుకూలంగా కనిపించట్లేదు. ఫాదర్తో పాటు చిన్న చిన్న కొట్లాటలు జరిగే అవకాశం ప్రబలంగా ఉంది. ఫాదర్తో పాటు చిన్న చిన్న కలహాలు జరిగే అవకాశం ప్రబలంగా ఉండబోతుంది. ఇది ఇక్కడ మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరైతే అప్పు చేసి చాలా భయపడుతున్నారో అప్పు చేసి భయపడకండి. ఒకవేళ మీరు అప్పు చేసింది సరైన చోటు కనుక ఉపయోగించినట్లయితే భయపడే అవసరం లేదు. కానీ మీరు అప్పు చేశారు, బిజినెస్ కోసం వాడుకున్నారు, పర్సనల్ యూజ్ కోసం అంటే మీరు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు రాబోతున్నారు. అని ఇంకో పాయింట్ ఏంటంటే ఫ్రెండ్షిప్ లోపల ఏదైనా మార్పు జరుగుద్దా అంటే తప్పకుండా ఫ్రెండ్షిప్ లోపల రాబోయే రోజుల్లో మార్పులు చాలా కనబడబోతున్నాయి. బుధుడు కూడా రాశి నుంచి దశమ స్థానం లోపల శుక్రుడు టెన్త్ ఫిబ్రవరి తర్వాత దశమ స్థానం రావడం వల్ల ప్రత్యేకంగా ఏంటంటే ఆకస్మికంగా ధన ప్రాప్తి సంయోగం కూడా ఆ టైం లోపల ఎక్కువగా అయితే ఉండబోతుంది. మేబీ చూసుకున్నట్లయితే టెన్త్ టెన్త్ ఫిబ్రవరి తర్వాత మీ కార్యక్షేత్రాల లోపల ఒక ఆకస్మికమైన పరివర్తన తప్పకుండా జరిగి తీరుద్ది. మేషరాశి వారికి ఈ పదిహేను రోజులు చాలా బాగుండబోతున్నాయి. ప్రత్యేకంగా మీరు సమయాన్ని వృధా అస్సలు చేసుకోకండి. మీరెంత సెల్ఫ్ మీ పైన మీరు ఎక్కువ సమయం కేటాయిస్తారో ఈ ఫ్యూచర్ కూడా మీకోసం చాలా అదృష్టం, చాలా అనుకూలంగానే ఉండే తీరుది. పరిహారాలు ఇద పూర్వం నేను మీకు ఏవైతే చెప్పానో అవి చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.